గుడివాడ ప్రజలకు నమస్కారం అండి. ఇది గుడివాడ విజయవాడ రోడ్డు బాగు చేయమని చెప్పి నిన్న సంతకాల సేకరణ చేశాము. ఆ చనిపోయిన వాళ్ళకి నష్టపరిహారం ఆర్ఎన్బి చెల్లించాలని ఈరోజు డిఈ గారిని కలిసి ఆ సంతకాలు, ప్రజలు పెట్టిన సంతకాలతో పాటు ఈ వినతి పత్రం కూడా ఇస్తాం జరిగింది. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ప్రజలు బాగా అర్థం చేసుకోండి. మనందరం రోడ్డు ట్యాక్స్ కడుతున్నాం. ఆ ట్యాక్స్ డబ్బులతోనే మన రోడ్లు బాగుపడతాయి బాగా. కొన్ని వేల కోట్లు కడుతున్నాం నెలకి, సంవత్సరానికి బోల్డంత అవుతుంది. కానీ ఈ ప్రభుత్వాలు, రాజకీయ వ్యాపారవేత్తలు వీళ్ళు వచ్చిన కాడి నుండి ఏమవుతుంది, వీళ్ళు ఈ డబ్బుని ఉచిత పథకాలకు, వాళ్ళ ఓటు బ్యాంకు కోసం ఉచిత పథకాలకు మళ్ళిస్తున్నారు. అది తప్పు, చట్టరీత్యా తప్పు. ఈ విషయం మీద మేము హైకోర్టును ఆశ్రయించబోతున్నాము భవిష్యత్ భద్రతా దళం తరఫున. ఇంకోటి కూడా నేను చెప్తాం జరుగుతుంది. ఇప్పుడు రోడ్డు ఇన్సూరెన్స్ చేయమని చెప్పి అడుగుతున్నాను నేను ఆర్ఎండ్బి వాళ్ళని.
ఆర్అండ్బి ఆఫీసే అండి. ఆర్డీఓ గారి ఆఫీస్ ఆఫీస్లోనే ఉన్నాను.
అంటే ఇలా చనిపోయిన వాళ్ళు రోడ్డు ప్రమాదంలో, రోడ్డు వలన, రోడ్డు మీద గుంతల వలన చనిపోయిన వాళ్ళకి ఆ ఇన్సూరెన్స్ వర్తిస్తుంది.
సొంతంగా సొంతంగా అండి.
ఒక్కో మనిషికి 20 లక్షల చొప్పున ఇన్సూరెన్స్ చేయమని చెప్పి ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ అది కూడా కోరటం జరుగుతుంది. ఎవరైనా సరే ఇలా రోడ్డు మీద గుంతల వలన చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే గనక మీరు ఆర్ఎండ్బి మీ మీద కేసు వేయొచ్చు.
మేడం, 2 రోజులు అయింది.
మీరు ఆర్ఎండ్బి అలసత్వం వలన మాకు ప్రాణహాని జరిగింది లేదా గాయాలైనవి అని కేసు వేయచ్చు.
అలాగే.
కాబట్టి ఎవరికైనా కావాలంటే నా దగ్గర రావచ్చు. మీ తరపున మేము భవిష్యత్ భద్రతా దళం పోరాడతాం.
లేదు, ఆయనే మేడం నాగలక్ష్మి.
అందరికీ తెలియజేస్తున్నాం. నమస్కారం.